వృశ్చిక రాశి వారికి డిసెంబర్ మూడో తేదీ బుధవారం రోజు అనగా రేపటి రోజున దిన ఫలితాల ప్రకారం రేపటి రోజు జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే అనుకూలంగా కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా మీకు రేపటి రోజున ఎలా ఉండబోతుంది, అలాగే P అనే అక్షరంతో మొదలయ్యేటువంటి వ్యక్తితో రేపటి రోజున మీరు ఎలాంటి పరిణామాలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి అనేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. మీకు కలిసి వచ్చే రంగు, కలిసి వచ్చే సంఖ్య, మీకు అదృష్ట సంఖ్య ఏమిటి, అలాగే రేపటి రోజున ఏ దిక్కులో ప్రయాణం చేయడం వల్ల మీకు అనుకూలంగా ఉంటుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి కూడా తెలుసుకుందాం. కాబట్టి మీ వెనకే మీ శత్రువు తిరుగుతున్నాడు, మరెవరో కాదు. తప్పకుండా మీరు ఈ విషయాన్ని అయితే తప్పకుండా తెలుసుకోండి. కాబట్టి ఈ వీడియోని అయితే పూర్తిగా వినండి, నచ్చితే లైక్ చేయండి. వృశ్చిక రాశి వారి దిన ఫలితాల గురించి పూర్తిగా తెలుసుకోబోయే ముందు చాలామంది మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారు గురూజీ శివరామరాజు గారు. గురువు గారి నెంబర్ వచ్చేసి nine three nine two five nine seven four nine one. ప్రేమ సమస్యలు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, గృహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదిష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, ఎటువంటి సమస్యలున్నా శాశ్వత పరిష్కారం తొమ్మిది రోజులలోనే వంద శాతం చేయబడును. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్తారండి. తొమ్మిది రోజులలో మీకు పరిష్కారం తప్పకుండా దొరుకుతుంది. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లు జరిగిందండి. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. గురూజీ శివరామరాజు గారు కొన్ని పూజలు పరిహారాల రూపంలో మన సమస్యకు తగినటువంటి పరిష్కారం మనకు తప్పకుండా లభించేలాగా చేస్తారు. మీకు ఏ సమస్య ఉన్నా సరే మీరు అంత ఉన్నది ఉన్నట్లుగా గురువు గారికి చెప్పుకోండి. వాటికి తగినటువంటి పరిష్కారం మీకు తప్పకుండా దొరుకుతుంది. నమ్మకంతో ప్రయత్నం చేసి చూడండి. ఇప్పుడు వృశ్చిక రాశి దిన ఫలితాల ప్రకారం పూర్తిగా తెలుసుకుందాం రేపటి రోజున జరిగేటువంటివన్నీ కూడా. అలాగే రేపటి రోజున మీకు తప్పకుండా ఎన్ ఎన్నో రకాలైనటువంటి పరిణామాలు మీ జీవితంలో అయితే చోటు చేసుకోబోతున్నాయన్నమాట. ఈ రాశిలో జన్మించినటువంటి మీరు ఎంతో సున్నితమైనటువంటి విశాల హృదయం కలిగిన వారండి. మీలో పేరుకుపోయిన భారాన్ని, మీ ఆత్మను నిరంతరం తొలిచే ప్రశ్నలకు గత కొన్ని సంవత్సరాలుగా మీరు ఒంటరిగా మోసుకున్నటువంటి ఆవేదనను, ఆందోళనను, చెప్పలేని సంఘర్షణలు, ఎన్నో బాధలు నేను పూర్తిగా అర్థం చేసుకోగలను. మీ జీవితం ఒక భారీ కుదుపుకు లోనైనట్లుగా సాఫీగా సాగిపోతున్న ప్రయాణం ఒక్కసారిగా పెద్దవైన తుఫానుగా చిక్కుకుపోయినట్లుగా మీకు అనిపిస్తూ ఉంటుంది కదూ. ఎటు చూసినా గందరగోళం, ఏమిటో తెలియని భయం, మీ మీద మీకే నమ్మకం తగ్గిపోవడం, నేను వేస్తున్న అడుగులు సరైనవేనా, నా నిర్ణయాలు నన్ను నా గమ్యానికి తీసుకెళ్తాయా, అసలు నా జీవితం ఏ దిశలో నడుస్తుంది అనే ప్రశ్నలు మీ మనసులో నిరంతరం తిరుగుతూ ఉన్నాయన్నమాట. రేయింబవలు మీరు నిద్రపోనివ్వడం లేదు. ఆ ఆలోచనలపై, మీ భావోద్వేగాలపై మీకే అంటే పట్టు దొరకడం లేదు. ఈ నాలుగు రోజుల్లో అంటే వచ్చేటువంటి ఈ నాలుగు రోజుల్లో మీ జీవితం ఎంతో స్థాయికి చేరుకోబోతున్నారండి. రేపటి రోజున నుంచి మీకు మొదలవబోతుంది ఒక అదృష్టమైనటువంటి రోజుగా రేపటి రోజున మీకు చెప్పుకోవచ్చు అనమాట.
అలాగే మీ శ్రమ ఫలించే అద్భుతాలు మీకు తప్పకుండా కనపడుతున్నాయి. ఈ యొక్క రాశివారి జీవితంలో ఎన్నో శుభయోగాలు, అదృష్ట పరిణామాలు ఈ రోజుల్లో స్పష్టంగా కనిపించబోతున్నాయన్నమాట. గుర్తుంచుకోండి. ఈ రాశిలో జన్మించినటువంటి మీరు సాధారణమైనటువంటి వ్యక్తులు కాదు, మీరు మహాజ్వాల జాతకులు. మీ జీవితం ఒక అద్భుతమైనటువంటి ప్రయాణం. ఉన్నత లక్ష్యాలు, లోతైన ఆశయాలు, మానవతా విలువలు మీలో నిండుగా ఉంటాయన్నమాట. అందుకే మిమ్మల్ని నిండుకుండతో పోల్చుతారు. ఎందుకంటే మీరు జ్ఞానంతో, సహనంతో, ప్రేమతో నిండిన నిండుకుండ లాంటి వారనమాట. మీ వ్యక్తిగత సంతోషాలు, మీ చుట్టూ ఉన్న సమాజం, కుటుంబం, బంధుమిత్రుల శ్రేయస్సు గురించి ఎక్కువగా ఆలోచిస్తారనమాట. మీ ఆలోచనలు ఎంతో భిన్నంగా, ఎంతో లోతుగా ఎల్లప్పుడూ కూడా భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని సాగుతాయండి. మీరు బయటకు మాత్రం ఎక్కువగా అంటే ఎవరిని కూడా బాధ పెట్టాలనే మనస్తత్వం అయితే మీది కాదు. బయటకు అలా కనిపిస్తారు గంభీరంగా, కానీ లోపల చాలా సున్నితమైనటువంటి మనస్తత్వం అనమాట. ఇంకా ఎప్పుడు కూడా మీరు ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటారండి. మనసులో నిలిచిపోయినటువంటి పాత బాధలు, అవమానాలు, నిర్లక్ష్యం, మోసాలు, పాత సంబంధాల్లోకి గాయాలు ఇవన్నీ ఒక్కొక్కసారి గుర్తుకు రావచ్చు అనమాట. మొదట ఇవి రావడం వల్ల మనసు కొద్దిసేపు గందరగోళంగా అనిపించిన కొద్దిసేపటి తర్వాత అదే జ్ఞాపకాలు నీటిలో కరిగిపోయే బుడగలలాగా శాంతిని ఇస్తాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే మీ మీద మీ అంటే ఈ ఏదైనా సరే జీవిత వేగం వల్ల మీరు మెచ్యూర్ అర్థంలో మీరు ఈ మధ్య బలపడుతుందండి. మీకు మెచ్యూరిటీ మైండ్ అనేది కొంచెం వస్తుందన్నమాట. అంటే ఇన్ని రోజులు చిన్నపిల్ల మనస్తత్వాన్ని కలిగి ఉంటారు కొంతమంది, వారికి ఒక ఆలోచించేటువంటి జ్ఞానం అనేది ఇప్పటి నుంచి రాబోతుందన్నమాట. ఈ యొక్క రాశివారు ఒక్క చూపులోనే అర్థం చేసుకునేటువంటి అంతర్గత చైతన్యం ఈ రోజుల్లో మరింత బలపడుతుంది. మీరు బయటకు ఎంత సింపుల్గా కనిపించినా సరే అండి, లోపల మాత్రం ఒక మహాసముద్రం లాంటి లోతు, శాంతి, అవగాహన ఉంటుందన్నమాట. ఇంకా మీకు రేపటి రోజున తప్పకుండా ఈ P అక్షరంతో మొదలయ్యేటువంటి వ్యక్తి ఉంటారు కదా, వారితో తప్పకుండా తగు జాగ్రత్తలు పాటించండి. ఎందుకంటే ఎవరికి నిజంగా అసలు మనము ఇప్పటి రోజున ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో కూడా అర్థం కానటువంటి రోజులు అనమాట. మీకు మీ చుట్టూ శత్రువులు తిరుగుతూ ఉంటారు. మీరు గ్రహించనటువంటి ఒక భావోద్వేగానికి గురి అవుతూ ఉంటారనమాట. ఎప్పుడు కూడా వారిని గ్రహించలేరు మీరు. ఈ యొక్క రాశి వారికి వచ్చినటువంటి శక్తివంతమైన అవగాహన డిలే అవుతూ ఉంటుందన్నమాట. ఎప్పుడు కూడా అంటే డిలే అంటే రక్షణ అనమాట. ఇది వీరి ముందు ఒక విజయానికి ప్రారంభ దశ అండి. అలాగే వీరికి లోతైనటువంటి మార్పులు కూడా జరుగుతున్నాయి. ఎవరు నిజంగా ప్రేమిస్తున్నారు, ఎవరు నటిస్తున్నారు, ఎవరు ప్రజెంట్ మనసుకు శాంతినిస్తుంది, ఎవరు డ్రైనింగ్ అంటే ఎఫెక్ట్ ఇస్తున్నారు మనకు, క్లారిటీ ఒక్కసారిగా వెలుగుతుంది. అవతల వ్యక్తి సైలెంట్గా ఉన్నా నిదానంగా స్పందించిన ముందు మాత్రం ఈ యొక్క రాశివారు హర్ట్ అవ్వరండి. ఇది నా గురించి కాదు, వారి లోపల ఉన్న ఒత్తిడి గురించి అని అర్థం చేసుకునే హృదయ పరిపక్వత పెరిగింది అని చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా రేపటి రోజున మీకు అంటే ఏదైనా సరే హార్ట్ బ్రేక్ అయ్యేటువంటి కొన్ని శుభ స శుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయన్నమాట. ఈ యొక్క రాశివారు ఈ రోజుల్లో ఒక అద్భుతమైనటువంటి కాన్ఫిడెంట్ని మీరు రేపటి రోజున పొందుతారండి. పది మంది మధ్యలో ఒక్క మాట మాట్లాడక మాట్లాడకపోయినా వారి ప్రజెంట్ విలువ అందరికీ అనిపిస్తూ ఉంటుంది. ఎన్నాళ్ళు బాధించినా, లాగినా, తగ్గించిన భారాలు పోయి ఒక శుద్ధమైన శుద్ధమైన ధైర్యం, ఒక కొత్త శక్తి, ఒక అగాధమైనటువంటి శాంతి వీరి వ్యక్తిత్వంలో స్థిరపడుతుందన్నమాట. మీ మార్పు మాటల్లో చెప్పలేనంత లోతైనదన్నమాట. ఇది ఒక కొత్త అధ్యాయం ప్రారంభమైన సంకేతంగా ముందుగా మనసులో గందరగోళం రాదు. ముందులా ఎందుకు ఇలా చేస్తున్నారు అనే బాధ కూడా మీకు రాదండి. ఇప్పుడు ఒకటే ఆలోచన వస్తుంది, వారి చర్య వారి కర్మ వల్ల వచ్చింది, అది నా విలువతో ఎలాంటి సంబంధం లేదు. ఇదే శని ఇచ్చే అరుదైన మానసిక పరిపక్వత. ఇప్పుడు వీరి ఓపిక ఒక జీవన శక్తి అయ్యిందండి. ఏ పని వచ్చినా, ఏ వ్యక్తి సంబంధం వచ్చినా వెంటనే రియాక్ట్ కాకుండా ముందుకు లోతైన నిశ్శబ్దంతో అబ్జర్వ్ చేసిన తర్వాత మాత్రమే స్పందిస్తారనమాట. ఇది సాధారణ ఆధ్యాత్మిక సహనం కాదు, శుద్ధి చేసిన జీవోత్పత్తి జీవనోపాధి. వీరి లోపల పట్టుదల ఇప్పుడు అగ్నిలా మండుతుంది. బయటకు కా అంటే కామ్గా కనిపిస్తూ ఉంటారు, అంటే చాలా సైలెంట్గా కనిపిస్తారు. లోపల మాత్రం తీసుకునే నిర్ణయాలు ఆ పని తప్పకుండా సాగుతుందనే శక్తి తప్పకుండా మీకు పెరుగుతుందన్నమాట. ఇంకా మీకు రేపటి రోజున అంటే ఒక శక్తి దగ్గరలో ఉందని చెప్పుకున్నాం కదా, హాని చేయడానికి కాదనమాట, రక్షించడానికి వచ్చిందని చెప్పుకోవచ్చు. గదిలో ఎవరు నడుస్తున్నట్లుగా అనిపించడం, నిశ్శబ్ద శబ్దాలు ఒక్కసారిగా ఆగిపోవడం, అకస్మాత్తుగా చల్లదనం వేసినట్లుగా అనిపించడం, బయట నిలబడి ఉండగా ఎవరో వెనక నుంచి వచ్చి ఉంటున్నట్లుగా అనుభూతి రావడం, ఇవన్నీ భయ సంకేతాలు అయితే కాదండి, ప్రొటెక్షన్ సంకేతాలు. ఈ రోజుల్లో శని, గురువు, రాహువు మూడు కలిసి వీరి దారిలో ఉన్న ధూళిని, అడ్డంకులను, అసలైన శత్రువులను అందరినీ కూడా వెళ్ళగొట్టేలాగా చేస్తున్నారు. ఎవరు మీ మీద నరఘోష చేసినా కూడా మీ ప్రతిష్టను తాకదు. ఎవరు మోసపూరితమైనటువంటి ఒత్తిడి చేసినా మీ దారిని మోయనీయదు. ఎవరి నెగిటివ్ ఎనర్జీ మీకు చేరదు. ఎందుకంటే గురువు ఈ సమయంలో మీరు నడిచే ప్రతి అడుగు చుట్టూ రక్షణ వలయం వేసి నిలబడి ఉన్నాడు. అందుకే ఒక పర్సనల్ రియలైజేషన్ పుడుతుంది. నా దారిలో వచ్చే డిలే అనేది నా వైఫల్యం కాదు, నా భవిష్యత్తును రక్షించే దివ్య టైమింగ్. ఈ రోజుల్లో మీరు గమనించే చిన్న చిన్న సంకేతాలు చాలా విలువైనవి. ఇంట్లో అకస్మాత్తుగా ఒక ఏదైనా ఒక పుష్పం వాడిపోతే నెగిటివ్ రిలీజ్, ఒక పక్షి కిటికీ దగ్గర ఆగితే ప్రొటెక్షన్ సిగ్నల్, ఒక చిన్న వస్తువు కనిపించిపోయి తర్వాత దొరికితే దాన్ని శుభ్రం అవుతున్న సూచన, ఇది ఒక పాత స్నేహితుడు అకస్మాత్తుగా గుర్తుకు వస్తే కర్మ క్లీనింగ్. ఈ రోజుల్లో శని మీరు మోయాల్సినటువంటి పాత కర్మలను, బరువును నెమ్మదిగా తొలగిస్తాడనమాట. మీకు రేపటి రోజున పి అనే అక్షరంతో మొదలయ్యేటువంటి వ్యక్తితో తప్పకుండా మీరు తగు జాగ్రత్తలు పాటించండి. ఉన్నట్టుండి మిమ్మల్ని ఎప్పుడెప్పుడు వెన్నుపోటు పొడిచి మిమ్మల్ని ఎప్పుడెప్పుడు బాధ పెట్టాలనుకునేటువంటి ఈ లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తులతో మనం ఎంత దూరంగా ఉంటే అంత మంచిదన్నమాట. ఎందుకంటే ఇప్పటి కాలంలో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అర్థం కాలన్నటువంటి కాలం కలికాలం కాబట్టి ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటే చాలన్నమాట.
అతిగా నమ్మి ఎవరిని కూడా మోసపోవద్దండి. అతిగా నమ్మి ఎవరితో కూడా మీరు అంటే ఏదైనా సరే ఉండొద్దండి అనమాట. ఎక్కువగా అతి మంచితనం కూడా పనికిరాదనమాట ఇప్పుడున్న కాలానికి. ఎందుకంటే మనకు అతి మంచితనం వల్ల మనమే నిష్ఠూరం అయిపోతూ ఉంటారు కాబట్టి అతి మంచితనం అనేది ఎప్పటికీ కూడా పనికిరాదని ఈ విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి. మీకు రేపటి రోజున తూర్పు ఉత్తర దిక్కు ప్రయాణం ఎంతో శుభకరమండి. దక్షిణం పడమర వైపు ప్రయాణం చేసేటప్పుడు ఎంతో ఆలోచించి తగు జాగ్రత్తలు తప్పకుండా తీసుకోవాలన్నమాట. అలాగే రేపటి రోజున మీకు కలిసి వచ్చే రంగు వచ్చేసి బ్రౌన్ కలర్ అండి. బ్రౌన్ కలర్ మరియు బ్లూ కలర్ అనమాట. అలాగే కలిసి వచ్చే సంఖ్య వచ్చేసి రెండు ఐదు తొమ్మిది. ఈ మూడు సంఖ్యలు మీకు రేపటి రోజున కలిసి వస్తాయి. తూర్పు దిక్కు ప్రయాణం శ్రేయస్కరం, ఉత్తరం దిక్కు ప్రయాణం శ్రేయస్కరం. దూర ప్రయాణాలు చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీరు ప్రయాణాలు చేయండి. మీకు అన్ని విధాలుగా మంచి జరుగుతుందన్నమాట. చూశారు కదండి వృశ్చిక రాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారని అనుకుంటే సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching.